Hello friends, welcome to my channel Praveen World. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక కొత్త మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మేమైతే ఇది లూలు మార్క్ లూలు మాల్లోని గేమింగ్ జోన్ ఫ్రెండ్స్. మొత్తం వీడియో మొత్తం మాల్ మొత్తం వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, జస్ట్ చూడడానికి అయితే వెళ్ళాము. కాకపోతే గేమింగ్ జోన్ చాలా బాగుందని చెప్పి గేమింగ్ జోన్ వీడియో అయితే తీసాము. చాలా బాగుంది. ముఖ్యంగా పెద్దవాళ్ళకి ఇదైతే బాలింగ్ కోర్ట్ ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది, చాలా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలకు కూడా చాలా బాగా మంచి మంచి గేమ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఆడుకోవడానికి. ముఖ్యంగా చిన్నపిల్లలకైతే గేమ్స్ చాలా ఉంటాయి. దీనికి కాంబో టికెట్ ఉంటుంది ఫ్రెండ్స్. మాకు కాంబో టికెట్ ఉంటుందని తెలియక మేము దొరకలేదు, మాకు అది తెలియక తీసుకోలేదు. కాకపోతే కాంబో టికెట్ తీసుకుంటే అయితే గే అన్ని గేమ్స్ కలిపి మొత్తం ఆడుకోవచ్చు. వన్ డే మొత్తం మంచిగా ఫుల్ టైం పాస్ అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ వెళ్తే నైట్ ఈవినింగ్ వరకు మంచిగా చిన్నపిల్లలకి చాలా మంచి మంచి గేమ్స్ చాలా బాగుంటాయి. వాళ్ళ చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. లూ lulu mall ఇది హైదరాబాద్లోని హైదరాబాద్లో అది కేపీహెచ్బి రోడ్ జేఎన్టీ రూట్లో అయితే ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టైంపాస్ అవుతుంది. ఫన్ ఫన్ గేమ్స్ కానీ ఇవి కానీ చాలా బాగుంటాయి. చూడండి, చిన్నపిల్లలు అయితే కార్ గేమ్ కానీ ఇవి కానీ చాలా బాగుంటాయి. మీరైతే తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి అయితే మస్ట్ విజిట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. కూకట్పల్లి కేపీహెచ్బిలో దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. షాపింగ్కి షాపింగ్ అవుతుంది, మంచిగా ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయి. మంచిగా తిని మంచిగా పిల్లలతోని ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే చూడండి. చూడండి మేము మా ఉంటుంది ఇది థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది ఇది గేమింగ్ జోన్, చాలా బాగుంటుంది. వెళ్ళండి ఫ్రెండ్స్, తప్పకుండా మస్ట్ విజిట్ ప్లేస్ అని అయితే నేను చెప్తాను. Thank you for watching friends. చూడండి ఈ వీడియోని ఇంకా మొత్తం చూడండి, లాస్ట్ వరకు చూసి కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏమనిపించిందో, వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. చూడండి వీడియో గేమ్స్ కూడా ఉన్నాయి. వీడియో గేమ్స్ కూడా చిన్నపిల్లలకి మంచిగా పెద్ద వీడియో గేమ్స్ పెద్ద పెద్ద టీవీలో మంచిగా ఆడుకోవచ్చు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మేము వెళ్ళినప్పుడైతే నిన్న సండే రోజు కాబట్టి చాలా రష్ ఉంది కాబట్టి నార్మల్ డే వీక్ డేస్లో వెళ్ళాను ఫ్రెండ్స్. వీకెండ్లో వెళ్తే చాలా రష్ ఉంటుంది, స్కూల్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఈ ప్లేస్కి వెళ్ళాలంటే మాత్రం వీక్ డేస్లో వెళ్ళ కుదిరితే వీక్ డేస్లో వెళ్ళండి, చాలా బాగుంటుంది. వీకెండ్స్లో వెళ్తే ఏంటంటే చాలా రష్ ఉంటుంది, కొంచెం మనకు కూడా ఇబ్బంది ఉంటుంది. అంత గేమ్స్ కూడా అంత దొరకాయి మనకి. కొంచెం అంత గేమింగ్ జోన్ పెద్ద చాలా పెద్దగా ఉంటుంది కానీ రష్ ఎక్కువ ఉండడం వల్ల మనకు ఆడుకోవడానికి గేమ్స్ అయితే దొరకవు. కాబట్టి వీక్ డేస్లో వీకెండ్స్లో కన్నా వీక్ డేస్లో వెళ్ళండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. మీలో కనుక ఎవరన్నా lulu mall ఈ కేపీహెచ్బిలోని lulu mall వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కింద మా మా సబ్స్క్రైబర్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూడండి చూడండి చాలా బాగుంది. Thank you for watching friends. Please like చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇట్లే విజిట్ అవుతూ ఉండండి, చూస్తూ ఉండండి. Like, share.